టమాటా మార్కెట్ యార్డ్లో ఇక్కడ పనిచేసినటువంటి హమాలీల సూచనల మేరకు మా ప్రియతమ ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారి ఆదేశాల మేరకు మెంబర్షిప్ ఎన్రోల్మెంట్ చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి కార్మికులకి అవగాహన కల్పించి మెంబర్షిప్ చేసుకుంటే జీవిత బీమా ఐదు లక్షల రూపాయలు ఏ విధంగా పార్టీ కార్యాలయం నుంచి వస్తాయని వాళ్ళకంతా అవగాహన కల్పించి వాళ్ళే స్వచ్ఛందంగా వంద రూపాయలు కట్టుకొని, ఇంకా చాలామంది మేము ఇంకా ఓటర్ కార్డులు తేలేదని చెప్పి చాలామంది చెప్పడంతో మళ్ళీ ఈ ఈ ప్రక్రియ యథావిధంగా ప్రతిరోజు నిర్వహిస్తామని చెప్పి వర్కర్స్ కింద చెప్పడం జరిగింది. దాదాపు ఒక రెండు వేల మందిని ఈ మార్కెట్ యార్డ్లో చేయాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం మనం ఈరోజు మొదలుపెట్టడం జరిగింది. ప్రతిరోజు నిర్వహిస్తాం కార్యక్రమాన్ని. ఖచ్చితంగా రెండు వేలకు పైబడి ఈ మార్కెట్ యార్డ్లో మెంబర్షిప్ చేయాలన్న పట్టుదలతో షాజహాన్ బాషా గారి ఆదేశాల మేరకు మేమంతా కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది.